Uppal MLA గారి దృష్టికి ఇక్కడ ఒక ఫేక్ స్కూల్ నడుస్తుందని వారి దృష్టికి రావడం జరిగింది. సో ఇంటర్నల్గా వారు మాకు చెప్తే మేము అసలు వీళ్ళకి ఏం పేపర్ ఉంది ఏం కథ అని ఒకసారి నెట్లో పోయి అట్లనే ఆఫీసులలో కనుక్కుంటే యాక్చువల్గా వీళ్ళకి గవర్నమెంట్ ఇంకా అంటే వీళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్ పర్మిషన్స్ కూడా రాలేవు. వీళ్ళకి ఓన్లీ స్కూల్ ఓపెనింగ్ అంటే అడ్మిషన్స్ తీసుకోవడానికి మాత్రమే వాళ్ళకి పర్మిషన్స్ ఇచ్చిర్రు on the name of Saint Annie school. So వీళ్ళకి సెంట్ యానీ స్కూల్ అని పర్మిషన్ ఇస్తే వీళ్ళు St Anne's మీ అందరు తెలుసుగా, Secunderabad St Anne's, Tarnaka Saint Anne's ఒక ప్రముఖ పేరు మోసిన స్కూల్ విద్యా సంస్థ పేరు. ఇక ఈ బోర్డులు చెరిపేసిర్రు. ఈ బోర్డు కూడా ఈ తీసేస్తే సెంట్ యాన్సే అది. మీరు ఒకసారి బోర్డుని కూడా చూసుకోండి. సో St Anne's school అని ఈడ ఒక్కొక్క అడ్మిషన్కి 60,000 రూపాయలు వసూలు చేస్తారు. సో మేము ఇది తెలుసుకొని ఈ స్కూల్కి వచ్చి ఇవన్నీ చూస్తే ఈ స్కూల్కి అసలు పర్మిషన్స్ కూడా ప్రాపర్గా లేవు. ఇంకోటి ఏంటంటే అసలు ఈ స్కూలు పేరు తప్పు, దాంతోపాటు వీళ్ళు క్లెయిమ్ చేసేది వీళ్ళకి సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని. అసలు వీళ్ళకి పర్మిషనే లేదురా నాయన అంటే ఇంకా సిబిఎస్ఈ పర్మిషన్ ఉందని పేరెంట్స్ దగ్గర ఒక్కొక్క అడ్మిషన్కి 60,000 తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ప్రముఖంగా ఈడ అధికారులు అంటే ఎంతగా వాళ్ళని కొమ్ము కాస్తారు లేకపోతే వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకుందా అన్న దానికి నిర్ధారణ ఏంటంటే యాక్చువల్గా ఈ స్థలం అంతా ఇండస్ట్రియల్ జోన్, ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ అని ఏదన్నా డోర్ నెంబర్ ఫ్లాట్ నెంబర్ పక్కన వస్తే అది ఇండస్ట్రియల్ జోన్ కిందకి నిర్ధారణ బ్లైండ్గా, అంటే ఎవ్వరికి చదువురాను అడిగినా చెప్తారు. కానీ ఇక్కడ వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కాపీలా పాయింట్ నెంబర్ 21 ఉంటుంది. ఏమని? Whether this land belongs to residential zone or industrial zone అని క్లియర్గా అధికారులు ఇది ఇండస్ట్రియల్ జోన్ కాదు, ఇది రెసిడెన్షియల్ జోన్ అని దీని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో మరి DO గారు మరి ఇంట్లో ఎంత లాలూచి పడ్డారు, వీళ్ళకి తెలియకుండా అయితే కావు కదా. సో ఇంకోటి ఏంటంటే రెసిడెన్షియల్ జోన్లోనే వీళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, వీళ్ళు ఇండస్ట్రియల్ జోన్లో పర్మిషన్ తీసుకుర్రు. సిబిఎస్ఈ నామ్స్ ఏం చెప్తాయంటే సెక్షన్ 90C more than 2 acres ఉంటేనే సిబిఎస్ఈ పర్మిషన్ ఉంటుంది. వీళ్ళకి ఇంకా స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నాక స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుపోయి సెంట్రల్లో వీళ్ళు అప్లై చేసుకుంటే వీళ్ళకి సిబిఎస్ఈ వస్తుంది. కానీ బాజప్తా యథేచ్ఛగా పెద్ద పెద్ద బోర్డులు సిబిఎస్ఈ అని బోర్డులు పెట్టుకొని కనీసం వీళ్ళకి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ పర్మిషన్లే రావు. ఎందుకంటే వీళ్ళకి స్కూల్ ప్లే గ్రౌండ్ కూడా లేదు. మీరు చూసినట్టయితే మొత్తం సిమెంట్ బ్రిక్స్ పెట్టి పార్కింగ్ చేసుకోరు తప్ప ఇక్కడ ఎట్లాంటి బోర్డు కూడా లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లల ప్రాణాలతో ఆడుకుంటారు వీళ్ళు. ఎందుకంటే ఇవి కెమికల్ ఫ్యాక్టరీస్. ఇక్కడ పక్కనే వెట్ ఇండియా ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీ ఉంది. అదేంటంటే జంతువులకు కావాల్సిన మెడిసిన్ తయారవుతుంది ఇక్కడ. సో ఎప్పుడు 5 మినిట్స్కి ఒకసారి స్మోక్ వస్తూనే ఉంటుంది, పాయిజనస్ గ్యాసెస్ బయటకు వస్తూనే ఉంటాయి. దానికి ఆనుకోనే స్కూల్ ఉంది. మరి ఇవన్నీ చూసి కూడా వీళ్ళకి పర్మిషన్లు వచ్చినాయంటే మరి అధికారులు ఎంత చేతులు తడిచినాయి అనేది ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి.